ఎండలు పెరుగుతున్న దృష్ట్యా ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు ప్రజలెవరూ బయట తిరగకూడదని కాకినాడ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ జె నరసింహనాయక్ సూచించారు.
మంగళవారం ఆయన తన కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ అత్యవసర పని ఉంటే తప్పించి ఎవరూ బయటకు వెళ్లవద్దని అన్నారు. తప్పనిసరి పరిస్థితుల్లో బయటకు వెళ్లాల్సిన వారు వడదెబ్బకు గురి కాకుండా తగిన రక్షణ చర్యలు పాటించాలని తెలిపారు. వడదెబ్బ తగిలితే కళ్ళు తిరగడం, వాంతులు, డీహైడ్రేషన్, స్పృహ కోల్పోవడం వంటి లక్షణాలు కనిపిస్తాయని నరసింహనాయక్ వివరించారు. వడదెబ్బ బాధితుల కోసం ప్రతి ఆసుపత్రిలోనూ రెండు పడకలను ఏర్పాటు చేసినట్లు ఆయన వివరించారు.
ఇది ఎండాకాలం, నేను డిఎంహెచ్ఓ కాకినాడ మాట్లాడుతున్నానండి. ఎండాకాలం ఇది, మనకి ఎక్కువ ఎండలు ఎక్కువగా ఉంటున్నాయి. ఈ ఎండల్లో ఏంటంటే మనకి వడదెబ్బ అనేది ఒకటి సాధారణంగా ఎక్కువ మంది ఎండకి తిరగడం వల్ల ఈ వడదెబ్బ వచ్చే అవకాశం ఉంది. ఈ వడద ఏంటంటే ఈ వడదెబ్బలో మనకి కళ్ళు తిరగడము, అలానే వాంతులు అవడము, అలానే ఒంటి నుంచి స్వెట్ అంతా వెళ్ళిపోయి డీహైడ్రేషన్ రావడము, అలానే ఈ మనకి ఒక్కొక్కసారి స్పృహ కోల్పోవడము, ఇలాంటి లక్షణాలు ఉంటాయి అన్నమాట. సో ఇలాంటి వాళ్ళు ఏం చేయాలంటే మనకి అసలు జాగ్రత్తలు తీసుకోవాలి. ముందు ఎండాకాలంలో బయట తిరగకూడదు ఎక్కువగా. ముఖ్యంగా పదకొండు గంటల నుంచి మూడు గంటల దాకా విపరీతమైన ఎండ ఉంటుంది కాబట్టి ఈ ఎండలో పని చేయకూడదు. పని చేయాల్సి వస్తే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. బయటికి వెళ్లకుండా ఉండాలి. బయటికి వెళ్తే తలకి మరి గొడుగు పెట్టుకోవడము, అలానే రుమాలు కట్టుకోవడము, అలానే ఎక్కువగా ద్రవ పదార్థాలు తీసుకోవడము, ఓఆర్ఎస్ మనం ప్రతి హాస్పిటల్లో ఓఆర్ఎస్ పెట్టున్నాము. O R S packets, oral rehydration solution, ఒక లీటర్ నీటిలో అది కలుపుకొని మనము ఆర్ఆర్ఆర్ తాగినట్లయితే మనకి బాడీలో చెమట ఎక్కువ పోయినప్పుడు లవణాల డెఫిషియన్సీ కూడా వస్తుందన్నమాట. సో దానివల్ల కూడా మనకి చేతులు కాళ్ళు వంకర్లు పోవడం, తిమ్మిర్లు రావడం, తల తిరగడం, వాంతులు అవడం ఇలాంటివి ఉంటాయి. సో ఓఆర్ఎస్ ద్రావణం అనేది ఎక్కువగా తీసుకోవాలి. లేకపోతే గ్లూకోజు నిమ్మరసం కూడా తీసుకోవచ్చు. ఎక్కువ వాటర్, ప్లెంటీ ఆఫ్ వాటర్ తీసుకోవాలి. అలానే వడదెబ్బకు గురైన సాధారణ ప్రాథమిక ఏదన్నా మనకి డౌట్ వచ్చి వడదెబ్బ తగిలింది అనిపించినప్పుడు వెంటనే ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి కానీ ఆ దగ్గరలో ఉన్న హాస్పిటల్కి కానీ సంప్రదించి వైద్యం చేయించుకోవాలి. మనము ప్రతి హాస్పిటల్లో రెండు బెడ్స్ అనేది ఈ వడదెబ్బ గురించి జీజీహెచ్లో ప్రత్యేకమైన సిహెచ్సిస్లో జీజీహెచ్లో ప్రత్యేకంగా కొన్ని బెడ్స్ కూడా కేటాయించడం జరిగింది. వాళ్ళకి ఏంటంటే ఇమీడియట్గా ఐస్ ప్యాక్స్ పెట్టి ఇమీడియట్గా బాడీని కూల్ చేస్తారు. బాడీ టెంపరేచర్ పెరిగిపోతుంది బాగా ఎక్కువగా దీంట్లో. సో ఆ టెంపరేచర్ని ఇమీడియట్గా తగ్గించడము, సెలైన్ పెట్టడము, ఓఆర్ఎస్ ద్రావణం ఇవ్వడము, పారాసిటమాల్ ఇంజెక్షను, అవసరమైతే పారాసిటమాల్ ఇన్ఫ్యూజన్ ఇవ్వడము, ఇవన్నీ చేసి వైద్యం చేస్తారనమాట.
సో మనకి ప్రజలకి చెప్పేది ఏంటంటే ఈ ముఖ్యంగా ఈ పదకొండు గంటల నుంచి మూడు గంటల దాకా ఎండ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ ఎండ తీవ్రతని తట్టుకోవడం కష్టం కాబట్టి ఎవరు కూడా ఆ టైంలో వీలైనంతగా బయటికి వెళ్ళడం అనేది అవాయిడ్ చేయాలని కోరుకుంటాం.